ఎలా పరిచయం మీ ఇద్దరికి?
అంటే నార్మల్‌గా మాది గోదావరిఖని కదా కాలనీ.
అవునా?
వాళ్ళది కూడా గోదావరిఖని.
హ్మ్.
<clears throat> నార్మల్‌గా తను డాన్సర్.
హ్మ్.
నేను డాన్సరు. అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం ఏం చేసేవాళ్ళంటే, "ఒరేయ్!
హ్మ్. హ్మ్.
నీకు కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా. ఇలా బావుండేది మీ ఇద్దరి పేరు చాలా బావుంటది, చాలా బావుంటది" అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఈ టోనీ ఇలా బావుంటదని తర్వాత పరిచయం అయింది. పరిచయంలో అలా
అచ్చా! కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళా ఇలాగా?
ఆ! అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. <smacks lips> అంటే నేను చాలా హె అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ననమాట డాన్స్.
ఆహా! ఆహా!
సో, తన స్పీడ్‌కి, నీ స్పీడ్‌కి చాలా బావుంటదిరా అని చెప్పేవాళ్ళు. మా ఫ్రెండ్ రా ఇలాగా.
ఓకే. పే డాన్స్ పేరుగా బావుంటదనుకుంటే నువ్వేమో నిజం పేరనేసుకున్నావా?
ఆ! <chuckles> అలా ఏం కాదు కానీ, ఎవరైనా అనక అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలయ్యి అలా.
ఆ! అలా లవ్ అయ్యి పెళ్లి జరిగింది.
<chuckles>
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు నార్మల్‌గా?
<chuckles> నా ఎయిత్ క్లాస్‌లో అనుకుంటా. <laughs>
టూ ఇయర్స్ అయిందా మొత్తం లవ్?
ఆ! Two years love అనుకో.
Two years love, third ఇయర్‌లో పెళ్లయిపోయింది.
<clears throat> పెళ్లయిపోయింది.
పెళ్లయిపోయింది. మరి ఇంత ల ఇంత లవ్ చేసుకున్నారు కదా!
హ్మ్.
బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్? అంటే ఇ ఇన్ని త్రీ ఇయర్స్ లవ్వు.
హ్మ్.
సడెన్‌గా ఒక రోజులో బ్రేకప్పు.
హ్మ్.
ఎందుకలా?
ఒక్క రోజులో కాలేదు. అది కొన్ని సిట్యుయేషన్.
ఇంకలా
అలా అలా జరిగింది.
ఫీలయ్యావా? అబ్బా!
అయ్యాను.
అనవసరంగా వదిలేసానే అని.
అనవసరంగా వదిలే వదిలేసానని కాదు కానీ బాధపడ్డాను.
హ్మ్. హ్మ్.
<clears throat> చాలా రోజులు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇలా కాకుంటే బావుండేది. ఇద్దరం బాగుండేవాళ్ళం కదా!
హ్మ్.
అలా బాధపడ్డాను.
అంటే అయి మీ మాటలు వింటుంటే ఎవరి తప్పు లేదు.
దిష్టి కొట్టింది మాకు బాగా.
అదే.
<chuckles>
అంటే దిష్టి తగిలితే విడిపోతారా?
నిజంగానే విడిపోతారు. నిజంగా విడిపోతారు.
హ్మ్. అది ఫ్రెండ్‌షిప్ అయినా ఇది.
దిష్టి కొడితే. ఫ్రెండ్‌షిప్ అయినా ఏదైనా సరే మన మీద కళ్ళు పడ్డాయనుకో <chuckles> విడిపోతారు.
హ్మ్. హ్మ్. నమ్ముతారా ఇవి?
నమ్ముతాను నేను చాలా నమ్ముతాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను నమ్ముతాను.
దిష్టి వల్లే విడిపోయింది.
<laughs> ఇప్పుడు థంబ్‌నెయిల్ పెట్టండి. దిష్టి దిష్టి వల్ల విడిపోయిన వీళ్ళిద్దరు ఎందుకయ్యా సామి ఇదంతా నాకనిపిస్తుంది ఇప్పుడు.
<laughs>
<laughs>
ఆ! ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక? లైక్ పెళ్లయ్యాక గాని, లేకపోతే విడిపోయాక గాని?
హ్మ్. హ్మ్. పెళ్లిలో ఏం చ పెళ్లయిన తర్వాత బావున్నాం మేము. <clears throat> బావున్నాం. ఇద్దరం ఈవెంట్స్ చేసుకున్నాం. లిరిని బా చూసుకున్నాం.
హ్మ్.
అంత బా ఇగ కొన్ని ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు నేను. ఎందుకంటే పాతవి తవ్వేసి తన లైఫ్ బావుంది.
హ్మ్.
నా లైఫ్ బావుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో మళ్ళీ టాపిక్స్ చేసి మళ్ళీ వెనక్కి లాగడం నాకిష్టం లేదు.
ఓకే.
<clears throat> తర్వాత ఆహ్, పెళ్లి అంటే ఇంకా అయిపోయిన తర్వాత గొడవ అయిపోయిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, రోడ్డు మీద నడుచుకుంటూ ఎళ్ళేటప్పుడు కానీ, చాలా ఇప్పటికీ తప్పట్లేదది.
హ్మ్.
ఇంక లోకంలో మేమిద్దరమే ఉన్నాము.
హ్మ్. ఆ!
మా ఇద్దరికే డైవర్స్ అయిపోయినాయి.
ఆ!
వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బాండ్స్.
హ్మ్.
ఎవరు విడిపోలేదు అన్నట్టు చేస్తున్నారు జనాలైతే నిజంగా. అలా అప్పుడు కూడా అలాగే చేశారు.
క్వెషన్ చేస్తారా నిన్ను రోడ్డు మీద నడుతుంటే?
ఆ! అప్పుడు చేశారు. అప్పుడు నేనిలా ఎళ్తుంటే "అరేయ్!
ఇప్పుడు? హ్మ్.
వీళ్ళ మొగుడు వదిలేసాడంటరా దీన్ని. ఇదేం చేసిందోరా?"
మొగుడు వదిలేసాడని చెప్పి అన్నారా?
ఆ! ఇలా వదిలేసిన తర్వాతనే కదా నాకు ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా. అలా చాలా స్ట్రగుల్స్ పడ్డాను.
ఎవరున్నారు నీకు సపోర్ట్‌గా అప్పుడు?
మమ్మీ, డ్యాడీయే.
అమ్మ, నాన్న సపోర్ట్. ఏమన్నారు?
మా మమ్మీ, డ్యాడీ అసలు మా డ్యాడీ గురించి చెప్తేనే ఏడుపొత్తుంది నాకు.
ఏ?
హ్మ్. అంటే మా డ్యాడీ ఎలా అంటే <smacks lips> వీళ్ళకి ఎలా ప్రేమ చూసుకోవాలో తెలీదు మా మమ్మీ డ్యాడీకి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
మా డ్యాడీ గురించి నేనెప్పుడు ఎక్కడ మాట్లాడలేదు.
అదే ఇ ఇక్కడ ఇక్కడంటే అందరూ ఆ! లవ్ you daddy ఇప్పుడు ఈ జనరేషన్‌లోనే అలా అప్పుడంటే తెలిసేది కాదు.
హ్మ్. అప్పుడు ఆళ్ళకి తెలీదు. ఇప్పుడు మనం ఏడ్చినా ఎందుకు ఏడుస్తున్నావు?
తెలీదు. అవును.
ఆహా! ఇది కావాలా? ఇట్లా ఇచ్చే మా మా డా ఫస్ట్ మా డ్యాడీకి సారీ అని చెప్పాలనుంది గట్టిగా.
ఆ! హ్మ్. గట్టిగా హగ్ చేసుకొని.
హగ్ చేసుకొని. కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు. అంటే తెలీదు. <smacks lips> చెప్పినా కూడా ఆ!
ఆ!
ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు.
హ్మ్.
మా మమ్మీ గూడా అంతే.
హ్మ్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకొని ఎళ్ళిపోయినప్పుడు కూడా చిన్న మాట అనలేదు నన్ను. చిన్న మాట.
హ్మ్.
ఎందుకు చేసుకున్నావు అని అడగలేదు. మేమిద్దరం కలిసి ఇంటికెళ్ళినప్పుడు సారీ డ్యాడీ అని చెప్పి ఇంట్లోకెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
ఎంత బాగా చూసుకున్నాడో మా ఇద్దరిని తెలుసా?
హ్మ్.
ఇంత మాట కూడా అనలేదు ఎప్పుడు.
హ్మ్.
నాకాయన వద్దు డ్యాడీ అన్నప్పుడు ఏమనలేదు. మళ్ళీ కావాలి డ్యాడీ అన్నప్పుడు ఏమనలేదు. నిజంగా మా డ్యాడీ దొరకడం నాకు చాలా అదృష్టం. ఆయన గురించి ఎప్పుడు ఏ ఎక్కడ అసలు ఎక్కడ మాట్లాడలేదు నేను. ఫస్ట్ టైమ్ మాట్లాడుతున్నాను.
హ్మ్.
I love you daddy అంతే. అంటే ఒక అమ్మాయికి ఒక డ్యాడీ సపోర్ట్ ఎంత ఉండాలో గానీ, నాకు మా డ్యాడీ ఫ్రెండే.
హ్మ్.
ఇద్దరం కూర్చుంటాం.
హ్మ్.
మాట్లాడుకుంటా ఉంటాం బాగా.
హ్మ్. రాత్రా? రాత్రి కూర్చుంటారా సిట్టింగు?
మా డ్యాడీ తాగుతా ఉంటాడు. నేను పోస్తా ఉంటాను.
అదే అర్థమైంది. సిట్టింగేసుకొని కూర్చొని మంచిగా మాట్లాడుతుంటారా?
ఆ! మాట్లాడుతా ఉంటాను.
ఆ!
మా డ్యాడీ నాకెప్పుడు ఫోను చేయడు.
హ్మ్.
మా మమ్మీ, డ్యాడీ అసలు నాకు ఫోనే చేయరు.
హ్మ్.
ఒక అమ్మాయిగా బయటికి ఇంత తిరుగుతానా?
హ్మ్.
అంటే వాళ్ళకి తెలీదు. ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? అయిపోయిందా? అసలు ఫోనే ఉండదు.
హ్మ్. హ్మ్. ఎళ్ళింది చేసుకొనొస్తది. తనకి తెలుసు.
చేసుకో తనకు తెలుసు. త్రీ మంత్స్‌కి ఒకసారి మా డ్యాడీ ఫోను చేస్తే ఏడుత్తాను ఫుల్లు.
హ్మ్. ఆ!
స్క్రీన్‌షాట్ పెట్టి స్టేటస్ పెడతాను. మా డ్యాడీతో ఇంతసేపు మాట్లాడానని.
మొన్న ఆహ్, నార్మల్‌గా ఏడుపొచ్చేస్తుంటదా నార్మల్‌గా? లేకపోతే ఒ ఒక టాపిక్
అంటే ఇక్కడ పెయిన్ ఉంటది కదా! ఇప్పుడు డ్యాడీ గురించి తీసినంకనే పెయినొచ్చింది.
హ్మ్. అవును. అవును.
మా డ్యాడీతో నేను అంత ఉన్నాను. మా డ్యాడీతో టైమ్ స్పెండ్ చేయలేకపోతున్నాను.
హ్మ్.
నాకు మా డ్యాడీ, లిరి చాలా.
హ్మ్.
వీళ్ళిద్దరి పేరెత్తితే నేను ఏడ్చేస్తాను ఫస్ట్.
ఆ! మీ అబ్బాయి? మీ అబ్బాయి హ్మ్. అంతిష్టమా మీ అబ్బాయంటే?
చచ్చిపోతాను. వాని కోసమే బతికుంది నేను.
ఇప్ ఇప్పుడు కొన్ని రోజులయిన తర్వాత మీ అబ్బాయిని పంపించాలి, నాన్న దగ్గర పంపించాలి అనంటే?
పంపించరు. అసలు.
అంటే ఇన్ యాక్చువల్ లా ప్రకారంగా నార్మల్‌గా కొన్ని ఇయర్స్ అమ్మ దగ్గర, ఇన్ని ఇయర్స్ అని అమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి అనుంటది.
ఆ! మీరలా అంటే నాకు గుండె ఆగిపోతుంది ఇప్పుడు.
<laughs> లేదు. జనర జనరల్‌గా అడుగుతున్నా.
<clears throat> లిరి ఎళ్ళడు.
హ్మ్.
అమ్మ కాడే ఉంటా అని చెప్తాడు.
షూరా?
ష్యూర్.
ఓకే.
నేను నేనుండను.
హ్మ్.
సెపరేట్‌గా వానితోని మీరు మాట్లాడండి. వాడు చెప్పేస్తాడు.
హ్మ్.
ఎళ్ళడాడు.
అంటే అబ్బాయి ఇష్టం. అబ్బాయి మీ దగ్గర ఉండ హ్మ్.
ఆ! ఇప్పుడు <clears throat> నా ఇష్టం లేదు, తన ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లిరిగాని అడుగుతారు కదా!
హ్మ్. హ్మ్.
మా మమ్మీని వదిలిపెట్టి రానని చెప్తాడాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్యాపీయా మొత్తం అంతా మీ అబ్బాయి, మీరు అంతా హ్యాపీ?
మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును. యాక్చువల్లీ ఆహ్, పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్‌గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్‌గా జనరల్‌గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు నన్ నాకు జరిగిన లైఫ్‌లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది.
హ్మ్.
కరెక్ట్ అనుకుంటున్నారా?
<coughs> కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్, మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు.
హ్మ్.
ఫాదర్ లేడు. సో, అన్నీ నేనే వానికి.
హ్మ్.
నేనైనప్పుడు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో వానికొక్కనికే తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఎవరికీ తెలియకూడదు.
హ్మ్.
ఇప్పుడు వాడు అబ్బాయండి.
హ్మ్.
నార్మల్‌గా చెప్తున్నాను.
హ్మ్.
<clears throat> వాడు ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే పెద్దగా అవుతాడు.
హ్మ్.
పెద్దయిన తర్వాత బయటికెళ్తాడు.
హ్మ్.
జనాల గురించి తెలిసిందే కదా!
అవును. అవును.
ఎవడో ఒక మాట అంటాడు.
హ్మ్.
అప్పుడు వీనికి ఏం తెలీదనుకో, వాడొచ్చి నన్ను క్వెషన్ ఏస్తాడు.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
హ్మ్.
వీనికి అన్నీ తెలిసాయనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, ఎళ్ళండ్రా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దీనికి ఎంత ఉంది?
అవును.
సో, నా కొడుక్కి నా లైఫ్‌లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి.
హ్మ్.
నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నా. నాకెవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి?
హ్మ్.
వాడొక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా?
అసలు వాడు వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా?
అవునా?
చాలా ధై లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు.
ఆ! మీ మీ తెలివితేటలు ఎక్కువొచ్చినట్టున్నాయి.
చాలా. బాగా అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతది.
అంత బా మాట్లాడతాడా?
అంత బాగా మాట్లాడతాడు.
హ్మ్.
నాకు ధైర్యం చెప్తాడాడు. నేను ఏడుస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
<laughs> అలా ఇంకా మరి బాధొచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికెళ్తాం.
హ్మ్.
షూట్స్ చేస్తాం.
హ్మ్.
కొందరు మంచిగా మాట్లాడతారు. కొందరు చెడుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడినప్పుడు ఇంటికెళ్తాను. వాడిని చూడగానే ఏడుపొస్తది. గట్టిగా పట్టేసుకొని డ్యాడీ ఇలా అన్నారురా ఈరోజు నన్ను.
హ్మ్.
అన్నీ చెప్తాను శివగారు తెలుసా నేను.
హ్మ్.
ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి నేను.
హ్మ్.
నాకెవరైనా ప్రపోజ్ చేసినా ఏయ్ ఈరోజు ప్రపోజ్ చేశారురా లిరి నాకు అని చెప్తాను నేను.
ఆహా!
<laughs> సీరియస్‌గా.
ఏమంటాడు?
ఆ! ఎవడాడు అంటాడు. <laughs> ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ! ఆ!
ఆ! నాకు నచ్చలేదురా లిరి అని చెప్తాను నేను. నచ్చలే ఓకే.
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా?
ఆ!
క్రష్.
<laughs> ఉండేలే అప్పుడు.
ఎవరు? ఏ చెప్పు పర్లేదు.
చెప్పకూడదు పేరు. ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే. స్టోరీ చెప్పు.
ఆ! నార్మల్‌గా అంటే ఎవరికైనా ఉంటారు.
హ్మ్.
నేను కూడా మనిషినే కదా!
ఆ!
నాకు కూడా క్రష్ ఉంటారు.
అవును. అవే ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
ఆ! హీరోయిన్ మీరు.
ఆ!
<laughs> హీరోయిన్‌ని క్రష్ చేసి నేను నార్మల్‌గా ఒకరంటే ఇష్టం ఉండే.
<laughs> అంతే ఇక్కడున్నారులే. హ్మ్.
అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు. నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు.
హ్మ్.
ఎప్పుడు చూడలేదు కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత ఆహ్, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
ఆహా! హ్మ్. ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
ఆ! చెప్పాను.
చెప్పారు ఏమన్నాడు?
చెప్పాను. ఒరేయ్! వాళ్ళ క్యారెక్టర్ ఓహ్! అవునా? ఓకే. ఓకే.
ఆ! మీ మీ వాడికి కూడా నచ్చిందా?
అని అంటే ఆ! మా వాడు కూడా.
చె ఇది కన్వే చేసారా ఆయన దాకా?
చెప్పాను.
అబ్ ఆయనకి ఎవరైతే హ్మ్.
ఆ అబ్బాయికా? చెప్పలేదు. చెప్పాలని లోపు పెళ్లయిపోయింది. <laughs> సీరియస్‌గా ప్రామిస్ ఇది.
<laughs> ఆ!
ప్రామిస్ ఇది.
ఆ!
పెళ్లయిపోయింది. అయ్యో! దేవుడా! పెళ్లయిపోయిందా? ఓకే. పర్లేదులే. చూసుకుంటున్నారు కదా వీడియోస్. ఓకే. ఫైన్. ఇష్టం కదా! చూస్తూ ఉందాంలే అలాగా అని.
ఆ! ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందా?
ఆ! లేదు.
అంటే దీనివల్ల ఒక ఎయిట్ మంత్స్ నేను సాంగ్స్ని కొంచెం పక్కకు పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
అండ్ ప్రొడ్యూసర్స్ అందరు చాలామంది కూడా కాల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ సారీ, అంటే నా హార్ట్ఫుల్గా నేను సారీ చెప్పుకోవాలి. ఈ టైంలో నేను అగ్రి అయ్యాను కాబట్టి, అగ్రిమెంట్ అయ్యాను కాబట్టి ఒక మంచి ప్రాజెక్ట్తో మేము ముందుకు రావాలి అని, అంటే ప్రేక్షకుల దేవుళ్ళకు, అంటే వాళ్ళు నన్ను అభిమానించే వాళ్ళందరికీ ఒక పెద్ద బిగ్ సర్ప్రైజ్ తోటి మేము ముందుకు రాబోతున్నాను. అండ్ ప్రొడ్యూసర్స్ కూడా చాలా సారీ అండి, ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నేను బ్యాక్ వచ్చేస్తా, అంతే, నన్ను కొంచెం అర్థం చేసుకోండి.
అంటే మీ మీ పేరు చెప్పగానే జనాలకేంటంటే ఒక విషాద గీతాలు I mean ఏంటంటే అదేదో విరహ ప్రేమికుడు, భగ్న ప్రేమికుడు అంటారు కదా!
హ్మ్. అవును.
ఆ పాటలే ఎక్కువొస్తున్నాయి. అంటే మీరు అట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారా? లేకపోతే అవి వస్తున్నాయా?
వస్తున్నాయి అట్లా. <chuckles> అంటే సెలెక్ట్ చేసుకోవడం అంటే న ఇది అట్లా అయిపోయింది.
ఒక బ్రాండ్ పడిపోయింది మీకట్లా.
<chuckles> అంతకుముందు స్టార్టింగ్‌లో ఒక డాన్సర్‌గా గుర్తించిర్రు.
హ్మ్.
తర్వాత ఒక ఆర్టిస్ట్‌గా. ఇగ రెండు ఆహ్, ఈ టోనీకి ఏది చేసినా డాన్స్ వర్షన్ వచ్చినా వాడు చేయగలుగుతాడు. అండ్ యాక్టింగ్ స్కిల్ కూడా ఉంది.
హ్మ్.
ఆహ్, ఇలాంటివి బాగా సెట్ అయితున్నాయి అని చెప్పేసి వాళ్ళు ఓన్ చేసుకొని నాకు ఇయ్యడం జరుగుతుంది. అది నాకు అదృష్టమే చాలా హ్యాపీ.
అంటే రేపెప్పుడైనా వేరే క్యారెక్టర్ అయినా I mean వేరే మంచి సాంగ్ ఏదో మామూలు ఊపున్న సాంగ్ వేరే ఏమైనా వస్తే జనాలు యాక్సెప్ట్ చేయగలరా?
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఒక బ్రాండ్ పడిపోయింది కదా! మీకిట్లా ఎక్కువ ఈ సాంగ్‌లే ఏడిపించే సాంగ్‌లే ఎక్కువొస్తున్నాయి కదా!
ఓకే. ఓహ్!
మీ నుంచి.
ఆ! అంటే నేను ఫస్ట్ డాన్సర్‌గా డాన్స్ తోటి స్టార్ట్ చేసినా కాబట్టి నన్ను ఏ ఏ టైప్‌గానైనా చూసుకోగలుగుతున్నా. ఏ జాయినర్‌లోనైనా యాక్సెప్ట్ చేసి చేసేస్తున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీ అంతే.
హ్మ్.
ఏవి ఇది వీడు చేయలేడు, ఇది వీడు చేయలేడు అన్నట్టు లేకుండా రెండు ఈక్వల్‌గా వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేసిర్రు కాబట్టి నాకు హ్యాపీ.
హ్మ్. ఓకే. మీ లైఫ్‌లో చాలా కష్టాలు పడ్డారు మీరు.
హ్మ్.
చాలా అనుభవించున్నారు.
అవును.
సో, అన్నిట్లోనూ నెగెటివ్ కామెంట్‌లు కూడా ఏవొస్తాయి చాలామంది ఏదేదో అంటుంటారు కదా!
అవును.
సో, అలా వచ్చినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు?
నేనెప్పుడు అన్నీ పాజిటివ్‌గానే తీసుకున్నా గానీ నెగెటివ్‌గా తీసుకోలేదు. <tsk> అంటే మనని ఎనక నుంచి ఎవరన్నా పొడిస్తే మనం అప్లేస్తామని నాకు తెలుసు.
హ్మ్.
అంటే మన గురించి మనకు తెలవనప్పుడు ఎంతమందన్నా బ్యాక్ సైడ్ మాట్లాడుకుంటారు. మనతోటి మన రిలేషన్‌షిప్ అంటే మనతోటి ఉండి ఫ్రెండ్‌షిప్ చేసినప్పుడు నేనంటే ఏంటిదని తెలిసినప్పుడు వాళ్ళు అలాంటివి చేయరు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ కామెంట్స్‌ని నేను ఎప్పుడైనా గానీ పాజిటివ్‌గానే తీసుకున్నా. ఎప్పుడు బాధపడలేదు. అంత బాధపడే అంత పెద్దగా ఏం పెట్టలేదు కామెంట్స్ కూడా.
ఓకే.
లైట్ అది.
బాగా బాధపడిన క్షణం?
బాగా బాధపడిన క్షణం ఆహ్
అంటే మనిషి జీవితంలో హ్యాపీ ఉంటది. అట్లా సాడ్ కూడా ఉంటది.
హ్మ్.
చాలా సార్లు జరిగుంటాయి. కానీ మన మైండ్‌లో ఒకటి రిజిస్టర్ అయిపోయి ఉంటుంది కదా!
అంటే పో ఆహ్, నేను లైఫ్‌లో ఒకటి మనం ఎప్పుడైనా గాని ఒకటి అనుకుంటాం. ఇట్లుండాలి, ఒక ఫ్యామిలీతో ఉండాలి. ఆహ్, ఇది ఇది అని మనం నేను ఒక పెద్ద కోట కట్టుకున్న తర్వాత ఒకటేసారి కూలిపోయింది. <chuckles> అది కొన్ని రోజులు స్ట్రగుల్ ఫేస్ చేసిన.
హ్మ్.
అంతే అంతకు మించి బాధ దాని తర్వాత కూడా నన్ను లైఫ్‌లో నేను అనుభవించలేదు. అదొకటే బాధ అంతే.
మళ్ళీ ఎప్పుడు కలవాలనిపించలే మళ్ళీ మళ్ళీ?
మళ్ళీ వ్య ఈ టాపిక్ వద్దు.
ఓకే.
వద్దు.
ఓకే.
హ్మ్.
అంటే ఏదన్నా ఇప్పుడు బ్యాక్‌కి వెళ్తే అది నేను మార్చుకోవాలి నా లైఫ్‌లో అని ఏదో ఒక థాట్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
అట్లా ఏముంది మీ లైఫ్‌లో?
దేవుడిచ్చిన ఒక లైఫ్‌లో దేవుడు ఎటెళ్ళాలో అనేది డిసైడ్‌మెంట్ చేస్తాడు.
హ్మ్.
మనకు అప్ అండ్ డౌన్స్ అనేది జరుగుతూనే ఉంటది. దెబ్బ తాకితేనే మనకు దాని వాల్యూ తెలుస్తది. దాన్ని నేను మార్చుకోవాలని అనుకోవట్లేదు. మనకు నేను దెబ్బ తినాలి.
హ్మ్.
ప్రతి ఎవ్రీ టైమ్ ఇప్పటికి కూడా నేను ఎప్పుడు స్ట్రెయిట్‌గా వెళ్ళాలని లేదు.
హ్మ్.
అప్ అండ్ డౌన్స్ తోటే వెళ్ళాలని నా లైఫ్ అనుకుంటున్నా అంతే.
హ్మ్. ఓకే.
మార్చుకోవాలి, ఇది మార్చుకోవాలి, అది మార్చుకోవాలని లేదు. మనం ముందు ఏమన్నా గోల్ పెట్టుకుంటే దాన్ని స్ట్రెయిట్‌గా ఫాలో అయ్యి దాన్ని కరెక్ట్ రీచ్ కావాలి. ఇది ఇది మాత్రం చేసుకోగలగాలి గానీ మన లైఫ్‌ని మార్చుకోవాలంటే ఈ గోల్‌నే మనం ఏదైతే అనుకున్నామో ఆ సక్సెస్‌తోనే మార్చుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే డాన్సర్ టు యాక్టర్ అయ్యారు. ఇప్పుడు ఆర్టిస్ట్ అయ్యారు కదా!
అవును.
సో, డాన్సర్ నుంచి యాక్ ఆర్టిస్ట్‌గా టర్న్ అవ్వడం అన్నప్పుడు మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు కదా!
అవును.
ఎందుకు అలా వెళ్ళడం ఇక్కడ బావుంది కదా! అని ఫీల్ చాలామంది చెప్పుంటారు మీకు.
సో, ఎందుకు ఇట్లా ఎలా చూస్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే అంటే డాన్సర్ నుంచి యాక్టర్‌గా అంటే ప ఇట్లా ఎందుకు చూజ్ చేసుకున్నాను అంటే డాన్సర్ అంటే బేసిక్‌గా యాక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డాన్స్ చేసే ప్రతి ఆహ్ అవును.
అంటే అది కొంచెం స్క్రీన్ ఎనకాల ఉండి కొన్ని ఉంటాయి కదా! సో, అట్లా కాకుండా మొత్తం, మొత్తం మీ మీదే నడుస్తుంటది మొత్తం ప్రతీదీని.
హ్మ్. అవునండి.
అంటే ప్రతీది అక్కడేంటంటే ఎమోషన్ అన్నది అంత పట్టించుకోరు మీరు కొరియోగ్రాఫ్ చేస్తారు అంతా బానే ఉంటది.
అవును.
ఇక్కడ ఎమోషన్ అదంతా చాలా ఉంటుంది కదా! మళ్ళీ.
అవును.
ఆర్టిస్ట్‌గా కూడా చూస్తుంటారు కదా! సో, కష్టం అనిపించిందా?
అవును.
లేకపోతే
లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఆర్టిస్ట్ అంటే యాక్టింగ్ గాని, డాన్స్ గాని చాలా ఇష్టం.
హ్మ్.
అట్లనే చిన్నప్పటి నుంచి ఉంది. ఆహ్, ఒక డాన్సర్‌గా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్సర్‌గా ఒక గుర్తింపు తెచ్చుకున్నా కాబట్టి అదుంది. నాకు గూడా ఎప్పుడైనా ఇలాంటి క్యారెక్టర్ జేయాలి, ఇట్లా ఇట్లా ఉండాలి, ఇది జేయాలి.
హ్మ్.
మనం ఒక డాన్సర్‌గా కాకుండా ఒక యాక్టర్‌గా కూడా ప్రూవ్ చేసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి ఉండే. ఆ ఛాన్స్ నాకొచ్చింది. చేసుకున్నాను. గుర్తించిర్రు ఆడియన్స్ అంటే జనాలు గూడా నన్ను యాక్సెప్ట్ చేసిర్రు. హ్యాపీ.
మీకెవరంటే బా ఇష్టం? ఈ డాన్సర్స్‌లో బా ఇష్టం మీకెవరు?
డాన్సర్స్‌లో ఎవరు బాగా ఇష్టం?
హ్మ్.
డాన్సర్స్‌లో డాన్స్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇష్టం అంతే.
అంటే ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఒకళ్ళుంటారు కదా! అలా 'ప్రభుదేవా' గారిలా వాళ్ళు.
ఇన్‌స్పిరేషన్ ప్రభుదేవ మాస్టరు. ప్రభుదేవ మాస్టరు, చిరంజీవి గారు అండ్ అట్లా.
హ్మ్. ఓకే. సో, అందుకే ఆయనలాగా ఆయనలాగా మీరు ఆర్టిస్ట్ అయ్యారు.
మైకేల్ జాక్సన్.
డైరెక్టర్ కూడా ఏమన్నా అవుతారా మళ్ళీ? ఆయన కూడా డైరెక్టర్ కదా!
డై అంటే డైరెక్షన్ స్కిల్స్ ఉన్నాయి. డైరెక్షన్ చేసేది నేను.
హ్మ్.
ఆహ్, ఏవైబీ ఆర్ట్స్ అనే యూట్యూబ్ ఛానెల్‌లో నేను అంతకుముందు టూ థౌసండ్ ఆహ్, ఎయిటీన్‌లో వర్క్ చేసిన. వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఒక వరల్డ్ ఫేమస్ లవర్ అని టు అప్పుడే వరల్డ్ ఫేమస్ లవర్ విజయ్ దేవర దేవరకొండ గారిది రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నేను అదే టైటిల్ మీద వరల్డ్ ఫేమస్ లవర్ అని చెప్పేసి ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన.
హ్మ్.
అంటే డైరెక్షన్ గాని, స్టోరీ రైటింగ్ గాని, సాంగ్స్ కూడా రాయడం గాని, ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, ఇంట్రెస్ట్ అంతే ఇక.
హ్మ్. ఓకే. ఫీల్డ్‌లోకి రాకముందు ఏం చేసేవారు మీరు?
అంటే ఈ ఫీల్డ్‌లో అంటే నేను నేను చిన్నప్పటి నుంచి డాన్సర్‌ని అండ్ నా స్టడీ ఇంటర్‌లోనే స్టాప్ చేసేసిన.
హ్మ్. హ్మ్.
ఇంటర్ తర్వాత నాకు డాన్స్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి ప డైరెక్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చేసిన.
ఓకే. అంటే ఇంటర్ తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంది.
ఆహ్, అంటే ఫ్రెండ్స్ ద్వారా. హ్మ్.
ఇంటర్ తర్వాత ఇక్కడికొచ్చారు కదా!
అవునండి.
ఫిల్మ్ ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి రావడానికి ముందు ఈ ఇంటర్ అయిపోయిన తర్వాత మీరు ఎలా రావాలనుకున్నారు?
హ్మ్.
లైన్ ఎక్కడ దొరికింది మీకని?
ఆహ్, అంటే ఫ్రెండ్ ఫ్రెండ్ ద్వారా. 'మగధీర డే టూ డాన్స్' అని ఉండేది ఆ టైంలో.
హ్మ్.
ఆ ఆట అండ్ ఛాలెంజ్ మా టీవీలో మా challenge and Dhee and Magadheera day two dance ఇప్పుడు త్రీ జరుగుతా ఉండే అప్పుడు షూట్స్.
హ్మ్.
ఆహ్, ఏది ఛాలెంజ్ అనేది మా టీవీలో వచ్చేది. ఢీ అనేది ఈటీవీ.
హ్మ్.
ఆహ్, Magadheera day two dance Zee Zee తెలుగులో వచ్చేది. మా ఫ్రెండ్ వచ్చేసి ఆహ్, రెగ్యులర్‌గా చేసేవాడు అందులో.
హ్మ్. హ్మ్.
నన్ను మా ఫ్రెండ్ ఏం చేసిండు సాగర్ ఆయన పేరు.
ఓకే.
ఆహ్, ఆయన తీసుకెళ్ళాడనమాట. "నువ్వు డాన్స్ బాగా చేస్తున్నావు కదరా!
హ్మ్.
నువ్వు కూడా సైడ్ డాన్సర్‌గా చేసావురా కంటెస్టెంట్స్ తోటి" అని చెప్పేసి తీసుకొని వచ్చిండు. నందు మాస్టర్‌తో చేసినాం మేము. ఆహ్, యాహ్! దాని నుంచి మెల్లగా శోభన్ మాస్టర్ అని చెప్పేసి హైదరాబాద్‌లో ఉండేది దిల్‌సుఖ్ నగర్‌లో.
హ్మ్.
ఆయన రాకేష్ మాస్టర్‌ని పరిచయం చేపించిండు. మన రాకేష్ మాస్టర్ ఉన్నారు కదా!
హ్మ్.
ఆయనను పరిచయం చేపించి ఇట్లా స్టూడెంట్స్ ఉన్నారు స మాస్టర్ మీ దగ్గర పెట్టుకోండి. ఈవెంట్స్ గానీ ఏమైనా ఉన్నా వాళ్ళు అన్నీ చేస్తారు అని చెప్పనంటే, వాళ్ళ తరపు నుంచి మేము బోరబండలో ఉండే అప్పుడు ఆహ్, రాకేష్ మాస్టర్ గారు.
హ్మ్.
అప్పుడు అక్కడికెళ్ళి అట్లా స్టార్ట్ అయింది. అక్కడ నుంచే మాస్టర్ అంటే చాలా మాస్టర్ దగ్గరనే నేర్చుకున్నా.
ఓకే.
నాకు ఒక డాన్సర్‌గా నేను డాన్స్ చేయగలుగుతాను గానీ ఎక్స్‌ప్రెషన్స్ అవన్నీ నాకు తెలవ్ తెలిసి ఉండేటివి కాదు.
హ్మ్.
Two thousand eight, two thousand నైన్‌లో నేను ఇక్కడ ఇంద్రలోక్ కాంప్లెక్ కాంప్లెక్స్‌లో ఉండేది. అప్పుడు బోరబండ నుంచి ఇక్కడికి ఇంద్రలోక్ కాంప్లెక్స్‌కి వచ్చినామనమాట.
హ్మ్.
ఇంద్రానగర్ దగ్గరికి.
హ్మ్.
అక్కడ ఇన్‌స్టిట్యూట్ మాస్టర్ ఓపెన్ చేసిర్రు. అక్కడ ఒక వన్ ఇయర్ వర్క్ చేసినాం కావచ్చు.
ఓకే.
ఆ టైంలో నాకు డ్యాన్స్ తప్ప ఏం తెలిసేది కాదు. అన్‌ఎక్స్‌పెక్టెడ్ అంటే ఆయన ప్రతిరోజు ఒక క్లాస్ తీసుకునేటోడు. అసలు డ్యాన్స్ చేస్తే డ్యాన్సే కాదు, ఎక్స్‌ప్రెషన్స్ ఉండాలి. అలాంటివి నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నా. ఆహ్, ఇప్పుడు మన మధ్యలో లేరు కాబట్టి అండ్ ఆయన తరపు నుంచే నేను యాక్టింగ్ యాక్టింగ్ అనేది కొంచెం నేను చూజ్ చేసుకున్నా. ఇట్లా ఉంటది, ఇది ఉంటదని ఆహ్, ఒక డాన్సర్‌గా నేను తెలుసుకున్నది ఆయన దగ్గరనే, రాకేష్ మాస్టర్ దగ్గరనే.
అంటే కొరియోగ్రాఫర్‌గా సినిమాల్లోకి వెళ్ళకుండా మళ్ళీ ఆర్టిస్ట్‌గా టర్న్ అయ్యారు కదా!
ఆయన
మళ్ళీ.
అంటే ఆ టైంలో టూ థౌజండ్ నైన్‌లో ఆహ్, జెమినీ టీవీ ప థర్టీ ఫస్ట్ నైట్ ఈవెంట్ చేసినాం.
హ్మ్.
నాకు ఒక టెన్ డేస్ బాగా స్ట్రగుల్ అంటే బె ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయింది. ఫీవర్ వచ్చేసింది.
హ్మ్.
ఇక్కడ నుంచి సిక్ అయిపోయి ఆహ్, ఇంటికెళ్ళిపోయినా.
హ్మ్.
ఇంటికెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు పంపియలేదు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆ లోపు ఒకవేళ టూ థౌజండ్ నైన్‌లో ఉండేదుంటే నాకు సైడ్ డాన్సర్ కార్డ్ తీసుకునేటోడిని. అప్పుడు షారోన్ అన్న ఆహ్, ప్రెసిడెంట్‌గా ఉండే.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నీకు ఇప్పిస్తా అంటే పాల్ మాస్టర్‌ని చాలామంది వచ్చేవారు అప్పుడు రాకేష్ మాస్టర్ దగ్గరికి.
హ్మ్.
ఆహ్, నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ ఇంట్లో వాళ్ళు ఆహ్, కొంచెం స్టాప్ చేసిర్రు.
హ్మ్.
నీ హెల్త్ పరంగా బాలేదు అనేసరికి అక్కడనే ఉండిపోయి ఇన్‌స్టిట్యూట్ పెట్టుకోవడం జరిగింది.
హ్మ్.
ఇన్‌స్టిట్యూట్ పెట్టుకొని మెల్లగా అట్లా ఆహ్, అయిపోయింది. అట్లనే డాన్సర్‌గా ఉండి ఆహ్, ఒక ఆర్టిస్ట్‌గా ఈ యూట్యూబ్‌లోకి నేను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చిన. నాకు ఆహ్, అంటే డైరెక్ట్ మూవీస్‌లోకెళ్ళాలి అన్నట్టు ఉండేది.
హ్మ్.
అంటే నాకు డైరెక్ట్ టచ్ అక్కడికెళ్ళిపోయినా.
హ్మ్.
రాకేష్ మాస్టర్ తరపు నుంచి నేను ఏదో ఆహ్, సిన్ మూవీస్‌లోకెళ్ళాలి, మూవీస్‌లో కొరియోగ్రాఫర్ కావాలి, డాన్సర్ కావాలి అనే థాట్ నుంచి ఇక కొన్ని మధ్యలో డిస్టర్బెన్స్‌ల వల్ల స్టాప్ అయిపోయి ఆహ్, అక్కడనే మా ఊరు గోదావరిఖని అక్కడనే స్టాప్ అయిపోయినా.
యూట్యూబ్‌లోకొచ్చారా? హ్మ్. ఓకే.
అక్కడ స్టాప్ అయిపోయి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక సిట్యుయేషన్ జరిగింది. అటునుంచి ఇల్లుకు రావడం జరిగింది.